Hi, welcome to Tolly Tube. ఒకప్పుడు చిన్న చిన్న క్యారెక్టర్లు చేసుకున్న bandla ganesh ఎన్టీఆర్, pawan kalyan లాంటి స్టార్ హీరోల సినిమాలు ప్రొడ్యూస్ చేసేంత స్థాయికి ఎదిగాడు. అంతేకాదు, ఈయన ఒక ప్రముఖ రాజకీయ నాయకుడి బినామీ అని కూడా వార్తలు ప్రచారంలో ఉన్నాయి. అలాంటి bandla ganesh గురించి ఒకప్పటి హీరో అండ్ బిజినెస్ మ్యాన్ అయిన sachin joshi కొన్ని ఘాటైన వ్యాఖ్యలు చేశాడు. ఇంతకీ విషయంలోకి వెళ్తే ఆయన ఏమంటున్నారంటే, మట్టిలోకి వెళ్ళి బురద అంటుకోకూడదు అనుకుంటే ఎలా? నాకు bandla ganesh అలా, వాడు ఒక రాహు కేతు లాంటోడు. వాడిపై 14 కేసులు పెట్టాను, కోర్టు వాడి సంగతి చూసుకుంటుంది. bandla ganesh ముఖం మీద అంతా మంచే చెబుతాడు, కానీ మనం వెళ్ళాక మన గురించి చెత్త చెబుతాడు. ఇలా అందరి నటుల గురించి చెప్తాడు అంటూ ఘాటుగా గణేష్ గురించి కమెంట్ చేశాడు sachin joshi. ఇంతకీ ఆయనకి ఇంత కోపం ఎందుకు వచ్చిందో మరి. bandla ganesh పదే పదే వెనకబడటంతో చరణ్ మరియు ఎన్టీఆర్లతో సినిమాలు చేస్తున్నా అని చెప్పడంతో తన కంపెనీ వైకింగ్ ఎంటర్టైన్మెంట్ గణేష్కు అప్పు ఇచ్చిందని చెప్పాడు. అసలు మనోడు ఏది నిజం చెప్పడు. ఇప్పుడు pawan kalyanతో సినిమాలు చేస్తున్నా అంటున్నాడు. పవన్ అంటే ఒక శక్తి, ఇండియాలోనే గొప్ప నటుడు, అతని పేరు కూడా వీడు నాశనం చేస్తున్నాడు. అసలు ఒకసారి మనోడితో jr.ntr ఇంటికి వెళితే అతన్ని ఎందుకు తీసుకొచ్చావు, బయటికి పంపించేశాయి అని అన్నట్టే ఎన్టీఆర్. వీడికి ఉన్న గౌరవం అలాంటిది అని చెప్పాడు. పైగా గణేష్ రాసిన ప్రామిసరీ నోట్లన్నీ కూడా మీడియాకు చూపించారు. వీటి కాపీస్ ఇవ్వలేము, ఎందుకంటే కోర్టులో కేసు ఉంది అని చెప్పాడు సచిన్. ఇకపోతే ఒకసారి గణేష్ విషయంలో సెటిల్మెంట్ జరిగిందని, ఆ టైంలో అతడు అరెస్ట్ అయ్యేవాడని, కానీ వాళ్ళ నాన్నగారు కన్నీరు పెట్టుకోవడం వల్ల అతను సేవ్ అయ్యాడని చెప్పాడు సచిన్. అసలు గణేష్ లాంటి కొడుకు కోసం ఆయన తండ్రి కన్నీరు పెట్టుకోవడం చాలా బాధాకరమైన విషయం అని అన్నాడు. అప్పుడే అరెస్ట్ అయ్యేవాడు, అందుకే అప్పుడు 14 కోర్టు కేసులు పెట్టాం.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే like చేయండి, share చేయండి, కామెంట్స్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.